పూర్వం అట్లా ఉండేది కాదు. రాత్రి 12 గంటలకు ఇద్దరు తాగుబోతులు తాగి 12 గంటల రాత్రి అప్పుడు కొట్లాడుతున్నారట. చంద్రుణ్ణి, నిండు చంద్రుణ్ణి పౌర్ణమి నాడు చూపించి ఒకడు అంటున్నాడట సూర్యుడు అంటున్నాడట, ఇంకోటి రెండో వాడు అంటున్నాడట చంద్రుడు అంటున్నాడట. ఇద్దరు కొట్లాడుతూ ఉన్నారట, చంద్రుడా సూర్యుడా అని. అటునుంచి ఒక పెద్ద మనిషి పోతున్నాడట. వాడిని అడిగిరంట, ఏమైట్రా నువ్వు దగ్గర రా అంటే వచ్చిండట, సూర్యుడా చంద్రుడా అన్నాడట. రాత్రి 12 అవుతుంది, పైకి చూస్తే చంద్రుడు. వాడు అనుకున్నాడంట, నేను ఒకవేళ పొరపాటున చంద్రుడు అంటే ఈ సూర్యుడు అనేవాడు మూతి మీద గుద్దుతాడు, నేను చంద్రుడు అంటే వీడు కొడతాడు, సూర్యుడు అంటే వాడు కొడతాడు, అలాంటి పరిస్థితి ఉండేది. వాడన్నాడట ఇది మా ఊరు కాదని వెళ్ళిపోయినట వాడు. ఒకప్పుడు హిందుత్వం గురించి మాట్లాడాలంటే, సనాతన ధర్మం గురించి మాట్లాడాలంటే అట్లాంటి పరిస్థితి ఉండేది. ఇవాళ ఎన్నో కొన్ని గొంతులు, ఇట్లాంటి గొంతులు మాట్లాడగలిగినటువంటి ధైర్యం వచ్చిందంటే ఎన్నో ఒక చోట అధికారం ఉందన్న విషయం మాత్రం మీరు మర్చిపోవద్దు. ఆ అధికారం మీ వెంబడి ఉన్నది. దాని యొక్క బలం లేకుండా మనం లేం.